భీమిలి మండలంలోని సిగనబంద, మజ్జిపేట, నారాయణరాజుపేట గ్రామాల్లో భీమిలి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అవంతి శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అవంతికి నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అవంతి మాట్లాడుతూ భీమిలి ప్రజలు నాపై ఉన్న ప్రేమతో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిపించారని చెప్పుకొచ్చారు. మరి మూడోసారి కూడా గెలిపిస్తారనే నమ్మకం ఉందని అన్నారు. వైసీపీ ప్రభుత్వం ప్రతి కుటుంబానికి అందించే సంక్షేమ పథకాలు గుర్తుపెట్టుకుని రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా మళ్లీ జగనన్న వస్తేనే మీకు అందించిన ఈ సంక్షేమ పథకాలు అమలు, ఈ పాలనతో పాటు మరింత సుపరిపాలన అందించడం జరుగుతుందంటూ పేర్కొన్నారు.
మజ్జిపేట, మజ్జివలస, సింగనబంద గ్రామాలు తిరిగాం. ఇప్పుడు ఆనందపురం మండలంలో బోని, సెల్లపాలు, పేకేరు మనం తిరుగుతున్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు, ముఖ్యంగా మహిళలు మహిళలు యువత కూడా మళ్ళీ జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలి, ఆయన ముఖ్యమంత్రి చేసుకోవాలని మళ్ళీ ప్రజలు చాలా బలంగా ఉన్నారు. కారణం ఏంటంటే ఐదు సంవత్సరాల కాలంలో మరి ఆయన ప్రతి ఇంటికి కూడా మంచి చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఊళ్ళో బోని గ్రామంలో మనం ఉన్నప్పుడు ఈ ఊళ్ళో కూడా తెలుగుదేశం, కాంగ్రెస్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ రెండు కూడా డి అంటే డి అంటే. కానీ జగన్ గారు గొప్పతనం ఏంటంటే ఈ ఊళ్ళో కూడా తొంభై శాతం మందికి పథకాలు, అంటే తెలుగుదేశంలో కూడా సగం మందికి పథకాలు ఇచ్చారు. వాళ్ళ సర్పంచ్ అభ్యర్థి కూడా మా మీద పోటీ చేసి ఓడిపోయినా కూడా పథకాలు వచ్చింది. అది జగన్ గారి గొప్పతనం. సో దానివల్ల ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఆయన ఎప్పుడు చెప్తారు జగన్ గారు, సార్ సీఎం గారు, ఏమని కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, పార్టీ అసలు చూడడం. దానికి ఉదాహరణ ఈ గ్రామం. కాబట్టి ఇలా ప్రతి గ్రామంలో కూడా అందరికీ మంచి చేశారు ఆయన ఐదు సంవత్సరాలు. అలాగే ఇక్కడ ఈ గ్రామంలో ఇదేనా రైతులు భూ సమస్య ఉంది. మరి వీళ్ళకి ఇంతవరకు ఎప్పుడు ప్రభుత్వం నుంచి ఏమి ఎలాంటి ప్రభుత్వం నుంచి ప్రభుత్వం నుంచి ఎలాంటి హామీ, ఎలాంటి లబ్ధి చేకూరదు వాళ్ళకి. మరి వాళ్ళకి మొట్టమొదటిసారిగా రైతు భరోసా కూడా అందజేశారు.